నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం దాసరిపల్లి గ్రామంలో భూ ప్రకంపనం భయాందోళనలో గ్రామస్తులు మొదటిసారిగా గుట్టలు ఎత్తైన ప్రాంతాలలో భూకంపం రావడంపై గ్రామంలోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్లేట్లు గ్లాసులు కింద పడ్డాయి. గ్రామంలో ఎలాంటి ఆస్తి నష్టం గాని ప్రాణ నష్టం జరగలేదు.
పన్నెండు ఇరవై నిమిషములకు ఐదు సెకండ్లు కనిపించినట్లు అయింది. కానీ నేనేమనుకుంటే బీపీ ఉన్నందుకు ఈ చక్కెర వచ్చినట్లు అవుతుంది అనుకొని వాటర్ బాటిల్ నీళ్ళు తీసుకొని తాగుతుంటే కూలీలు అంటారు, ఎందుకు వాటర్ ఫిల్టర్ నీళ్ళు అంటే కాదమ్మా చక్కెర వచ్చినట్లు అవుతుంది కాదు ఇది అని. కొంచెంసేపు అయినాక అప్పుడే ఊళ్ళోకి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి భూకంపం వచ్చిందంటే అప్పుడు అనుకున్నాను భూకంపం వచ్చిందని. ఓకేనా?
చెప్పాలా?
కాబట్టి మాకు ఏదో నార్మల్ అనుకున్నాము.
బయట కూర్చుంటే, నా పేరు లక్ష్మి, దాసరిపల్లె.
వచ్చిన తర్వాత అరే మాకు కూడా వస్తుందా భూకంపం అనేది ఒక భయం అనేది.
బయట కూర్చుంటే అవి ఇట్లా కదిలినట్లు అనిపించింది. గిన్నెలు దడ దడ వినిపిస్తే లోనికి పోయి చూస్తే అవి గిన్నెలు పడ్డాయి కింద.
మాకు రాదు, మాకు గట్టి గుట్టల ప్రాంతం, గట్టి బండ ప్రాంతాలు, మావి ఎత్తు ప్రాంతాలు అనుకున్నాం మేము.
భూకంపం అని అంటున్నారు.
ఎప్పుడు కూడా మాకు రాదనే ఇల్లులో ఉన్నారు కదా, వాళ్ళు మూసిన ఇల్లులో కూడా ఏమైనా జరిగిండొచ్చు కూడా చెప్పలేము. ఇవి పడ్డాయంటే వేరే వాళ్ళ ఇల్లులో కొంతమంది మూసింటారు మూసింటారు కదా, అట్లా ఉన్న ఇల్లులో పడిండొచ్చు.
మొత్తంగా అయితే ఊపింది.